Telugu చలనచిత్ర సీమ రంగంలోనే తిరుగులేని నటీమణిగా తన అందంతో నటనతో కొన్ని దశాబ్దాలు అలరించి 200కి పైగా సినిమాలలో, ఒక దశలో అయితే ఏకంగా 167కు పైగా సినిమాలలో హీరోయిన్గా నటించి అలరించిన ఏకైక హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకున్న గొప్ప నటీమణి బి.సరోజాదేవి గారు అస్తమయం అన్న వార్త చిత్రసీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇలాంటి నేపథ్యంలోనే ఆమె వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి రావడం మొదలయ్యాయి. మరి ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తున్న లాంటి ఆశ్చర్యకరమైన విషయం, తెలుగు వెండి తెర మీద మాత్రమే కాకుండా తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లోనూ తిరుగులేని నటనగా తన అందంతో నటనతో మనలందరినీ అలరించిన బి సరోజా గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఆమె భర్త ఎవరో, అతడు ఏం చేసేవాడో, అతడి కుటుంబ నేపథ్యం, ముఖ్యంగా బి.సరోజాదేవి గారి పిల్లల గురించి ఆవిడ పోయిన తర్వాత వెలుగులోకి వచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే చిత్రసీమ రంగంలోకి కన్నడ సినిమాతో నటిగా అడుగుపెట్టిన ఆమె ఆ తర్వాత తెలుగులో ఎన్నో సినిమాల్లో, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే పౌరాణిక జానపద సినిమాల్లోనూ తన అందం నటనతో ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారి సరసన తిరుగులేని నటిగా తన అందంతో అలరించింది బి.సరోజాదేవి గారు. అలాంటి సరోజాదేవి గారు కేవలం తెలుగులో మాత్రమే కాదు, తమిళ్లోను, కన్నడలోను, మలయాళంలోను, హిందీలో కూడా ఎన్నో సినిమాలు నటించింది. ఇక ఆమె హీరోయిన్గా సినీ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే అప్పట్లోనే ప్రముఖ ఇంజనీర్గా రాణిస్తున్న శ్రీహర్ష అనే వ్యక్తితో స్నేహం ఏర్పడింది. ఆ స్నేహం కాస్త పెరిగి పెద్దవ్వడం, బి.సరోజాదేవి గారు ప్రేమ వివాహం చేసుకున్నారు అన్న వార్తే అప్పటి రోజుల్లోనే ఓ హాట్ టాపిక్గా మారింది. ఇక మరి శ్రీహర్ష ఎవరో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో చూసుకున్నట్లయితే అతడు ఒక ఇంజనీర్. పైగా ఇతడికి మలేషియాలో సొంతంగా కంపెనీస్ కూడా ఉన్నాయి. నిజానికి హీరోయిన్గా బి.సరోజాదేవి గారు బిజీగా ఉన్న రోజుల్లోనే అతడితో స్నేహం ఏర్పడిందట. పైగా ఒకానొక సందర్భంలో అయితే ఆవిడ ఆర్థిక ఇబ్బందుల్లో పడ్డప్పుడు, ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించిన విషయాల్లో చిక్కుల్ని ఎదుర్కొంటున్న సమయంలోనే శ్రీహర్ష గారు ఆవిడకి బాగా సపోర్ట్ చేయడం జరిగిందట. అలా వాళ్ళిద్దరి మధ్య స్నేహం పెరగడం, ఆ తర్వాత ప్రేమగా మారి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. అయితే పెళ్ళైతే చేసుకుంది, కానీ కొంతకాలం పాటు సినిమా రంగానికి దూరంగా వ్యక్తిగత జీవితంలో భార్యగా మరియు తల్లిగా బిజీగా ఉన్నప్పటికీ నిజానికి ఆ రోజుల్లో పెళ్లి చేసుకున్నా సరే హీరోయిన్గా రాణించొచ్చు అంటూ సరోజాదేవి గారిని బాగా సపోర్ట్ చేశారు ఆమె హస్బెండ్. పైగా ఆ రోజుల్లో హాట్ టాపిక్గా కూడా మారిందట. పెళ్లి చేసుకొని కూడా సరోజాదేవి గారు ఇంకా హీరోయిన్గా కంటిన్యూ చేస్తున్నారు, పైగా ఎన్నో మంచి మంచి సినిమాల్లో నటిస్తూ అంతే సక్సెస్తో కొనసాగుతున్నారు. దానికి గల కారణం ఏంటి అని అడగ్గా ఆమె తన భర్త సపోర్టే అని, తన భర్తకి తాను పెళ్లి తర్వాత నటించకూడదు అన్న అలాంటి ఆక్షేపణలు ఏమీ లేవని, పైగా నటిని అన్న తర్వాత జీవితాంతం నటిస్తూనే ఉండాలి, అవకాశాలు బాగా వస్తున్నప్పుడు ఎందుకు వదులుకోవడం అని తన భర్త తనని సపోర్ట్ చేసుకుంటూ రావడం వల్లే ఇలా పెళ్లి తర్వాత కూడా ఇంకా నటించగలుగుతున్నాను అని ఆవిడ చెప్పుకొచ్చింది.
ఇక బి.సరోజాదేవి గారికి పెళ్లి తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టారు. ఒక కొడుకు, కూతురు. కూతురు పేరు ఇందిర, కొడుకు పేరు గౌతమ్. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఆమెకు సంబంధించిన అన్ని రకాల విషయాల్ని పోస్ట్ చేస్తూ ఉండే సరోజాదేవి గారు ఈ మధ్య కాలంలోనే తన ముద్దుల మనవరాలితో, మనవడితో, కొడుకు, కూతురు, కోడలితో ఉన్న కొన్ని క్యూట్ మూమెంట్స్ని కూడా అందరితో పంచుకున్నారు. వెండి తెరపై దాదాపుగా 5 దశాబ్దాలుగా తన అందంతో, నటనతో 1950 నుంచి మొదలు పెడితే 70 వరకు తిరుగులేని హీరోయిన్గా అలరించిన ఆవిడ వయసు 87 ఏళ్లు. ఈ మధ్య కాలంలోనే వయసు రీత్యా ఏర్పడ్డ కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతూ కొంతకాలంగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆమె తుది శ్వాస విడిచారు అంటూ వచ్చిన వార్త తెలుగు సినిమా రంగాన్ని పూర్తి షాక్కి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు పూర్తి దిగ్భ్రాంతిని తెలియపరచడం జరిగింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే సరోజాదేవి గారు పోయిన తర్వాత ఆవిడకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఆమె భర్త ఎవరో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ఇండస్ట్రీలో ఒక హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.